ఓం శ్రీ మహాగణాధిపతి నమ శ్రీ గురుగ్ర నమం శ్రీ మాతృ నమ ఈరోజు మనము కార్తీక పురాణంలోని ఇరవై ఆరవ రోజుకు చేరుకున్నాం మీరు మొదటిసారిగా నా ఛానల్ చూస్తున్నట్టయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకుని అందరికీ షేర్ చేసి సహకరించండి నా ఛానల్లో ఆల్రెడీ వివిధ స్తోత్రాలు చేసి పెట్టాను వాటిని విని భగవంతుని కృపకు కండి వివిధ రకాల ప్రయోజనాలను పొందండి థ్యాంక్ యూ విష్ణుగణాలు చెప్పిందంతా విని ధర్మదత్తుడు వాడికి ప్రణమాచరించి ఓ విష్ణు స్వరూపులారా ఈ జనానీకమంతా అనేక అనేక వ్రత దానాల చేత ఆ విష్ణువుని సేవించుకుంటూ ఉన్నారు వాటన్నిటిలోనూ ఏ ఒక్కదాని ఆచరించడం వలన విష్ణువునకు అత్యంతమైన ప్రీతి కలుగుతుందో దేని వలన విష్ణు సాక్షాత్కారం లభిస్తుందో దానిని సెలవియండి అని వేడుకున్నాడు అందుకు సమాధానంగా విష్ణుగణాలు ఓ బ్రాహ్మణుడా నీవు అడిగిన ప్రశ్నకు ఇతిహాసపూర్వకమైన సమాధానం చెప్తాను వినోద్ పూర్వం కాంచీపురాన్ని చోళుడు అనే రాజు పరిపాలించేవాడు అతని పేరు మీదనే ఆ ప్రాంతాలన్నీ చోళ దేశాలుగా ప్రఖ్యాతి పొందాయి ధర్మపాలనకు పెట్టింది పేరైన ఆ రాజు విష్ణు ప్రీతికై అనేక అనేక యజ్ఞాలను నిర్వర్తించాడు అతని యజ్ఞాలకై నిర్మించబడిన బంగారపు యూప స్తంభాలతో తామ్రపర్ణి నది యొక్క రెండు తీరాలు కూడా కుబ్బేరు ఉద్యానవనాలై చైత్ర రథాల వలె ప్రకాశించేవి అటువంటి రాజు ఒకనాడు అనంతశనమనే పేర యోగనిద్రా ముద్రితుడై ఉంది విష్ణు ఆలయానికి వెళ్ళి మణి మౌక్తిక సువర్ణ పుష్పాదులతో ఆ శ్రీహరిని అర్చించి దండ ప్రణామాలు ఆచరించి స్థిమితంగా అక్కడ శ్రీహరి సన్నిధిలోనే కూర్చున్నాడు అంతలోనే విష్ణుదాసుడనే బ్రాహ్మణుడొకడు విష్ణు అర్చనార్థమై ఆ ఆలయానికి వచ్చాడు విష్ణు సూక్తాన్ని పఠిస్తూ అతడు విష్ణు సంఘను అభిషేకించి తులసి దళాలతోనూ గుత్తులతోనూ విష్ణు పూజను నిర్వహించాడు అది చూసి రాజుకు కోపం వచ్చింది ఆ కోపంలో తాను ధర్మవేత్త అయి కూడా అవతలి వ్యక్తి యొక్క బ్రాహ్మణాభిజాత్యాన్ని విస్మరించి ఓరి విష్ణుదాసుడా నేను మాణిక్యాలతోనూ బంగారు పువ్వులతోనూ చేసిన నా పూజ వలన ప్రకాశమానుడైన ఆ ప్రభువును నీ తులసి ఆకులతో పూజతో ఎందుకు కప్పివేశావరా నేనెంతో భక్తితో ఆచరించిన పూజను ఇలా పాడు చేశావంటే అసలు నీకు విష్ణు భక్తి అంటే ఏమిటో తెలుసా అని చెదిరించుకున్నాడు ఆ మాటలకు ఆ బ్రాహ్మణుడికి కూడా కోపం వచ్చింది అవతల వ్యక్తి రాజు అనే గౌరవాన్ని కూడా అతిక్రమించి ఓ రాజా నీకు దైవభక్తి లేదు సరికదా రాజ ఐశ్వర్యమత్తడవై ఉన్నావు విష్ణు ప్రీత్యర్థం నీచే ఆచరించబడిన యజ్ఞం ఏదైనా ఒక్కటి ఉంటే చెప్పు అని ఎదిరించాడు అతని మాటలకు అవహేళనగా నవ్వుతూ నీ మాటల వల్ల నీవే విష్ణు భక్తి శూన్యుడు అని తెలుస్తోంది తన హీనుడువు దరిద్రుడువు అయినా నీకు భక్తి ఎలా కలుగుతుంది అసలు నీవెప్పుడైనా విష్ణు ప్రీతిగా ఒక యజ్ఞాన్ని చేశావా కనీసం ఒక దేవాలయాన్ని కట్టించావా ఏమీ చేయలేని వాడవైనా నీకు భక్తుడవనే అహంకారం మాత్రం అధికంగా ఉంది ఓ సద్బ్రాహ్మణులారా శ్రద్ధాళులై వినండి నేను విష్ణు సాక్షాత్కారాన్ని పొందుతానో ఈ బ్రాహ్మణుడే పొందుతాడో నిదానించి చూడండి అంతటితో మా ఇద్దరిలో భక్తి ఎటువంటిదో మీకే తెలుస్తుంది అని ప్రతిజ్ఞాపూర్వకంగా పలికి చోళుడు స్వగృహానికి వెళ్ళి ముద్గలుడు అనే మునిని ఆచార్యునిగా వరించి విష్ణు సత్రయాగానికి పూనుకున్నాడు బహుకాల పూర్వం గయాక్షేత్రంలో ఋషు సముదాయాల చేత చేయబడినది అన్నదానాలు అనేక అనేక దక్షిణతో సామాన్యులకు ఆచరించ సాధ్యం కానిది సర్వసమృద్ధివంతమైనది అయిన ఆ యజ్ఞాన్ని చేయసాగాడు రాజు పేదవాడైన విష్ణుదాసుడు ఆ గుడిలోనే విష్ణు దీక్షితుడై హరిపేతికై ఆచరించవలసిన మాఘ కార్తీక వ్రతాచరణలు తులసీవన సంరక్షణలు ఏకాదశి నాడు ద్వాదశీ అక్షరయుత విష్ణు జపము ఈ షోడోపచార విధి నిత్య పూజలను నృత్య గీత వాద్యాది మంగళ ధ్వనులతోనూ ఈ విధంగా శక్తి మేరకు భక్తియుక్తులతో ఆచరించసాగాడు నిత్యము సర్వవేళలలోను భోజనాది సమయాలలోనూ సంచారమందు తుదకు నిద్రలో కూడా హరినామస్మరణం చేస్తూ ప్రత్యేకించి మాగా కార్తీక మాసాలలోని విశేష నియమాలన్నీ ఆచరిస్తూ ఉన్నాడు ఆ విధంగా భక్తులైన చోళ కూడా తమ విష్ణుదాసు వ్యాపారాలను వ్రతనిష్టలో నిలిపి విష్ణు సాక్షాత్కార ప్రాప్తి కోసం చాలా కాలం తమ వ్రతాలను ఆచరిస్తూనే ఉండిపోయారు కాలం గడుస్తూ ఉండగా ఒకనాటి సాయంకాలం విష్ణుదాసుడు వండుకున్న భోజనాన్ని ఎవరో కాజేసుకుని వెళ్లిపోయారు ఆ తొంగిలించిన వాళ్ళెవరా అనే విషయమై విష్ణుదాసు పెద్దగా విచారణ చేయలేదు కానీ తిరిగి వంట ప్రయత్నాలు చేద్దామంటే సాయంకాల పూజకు సమయం మించిపోతుండడం వలన ఆ రోజు భోజనం లేకుండానే విష్ణు పూజలో గడిపేశాడు మర్నాడు కూడా వంట చేసుకుని శ్రీహరికి నివేదించే లోపలే ఎవరో ఆ వంటకాలను అపహరించుకుని పోయారు విష్ణు పూజకు వేళ పోనీయకూడదనే ఆలోచనతో ఆ రోజు కూడా బ్రాహ్మణుడు అభోజనంగానే హరిసేవను కొనసాగించాడు ఇలా వారం రోజులు గడిచిపోయాయి ప్రతిరోజు అతని భోజనాన్ని ఎవరో అతి చాకచక్యంగా దొంగిలిస్తూనే ఉన్నారు అతను పస్తులుంటూ కూడా హరిసేవ చేస్తూనే ఉన్నాడు వారం రోజుల పాటు అభోజనంగా ఉండడంతో విష్ణుదాసునికి ఆ దొంగను పట్టుకోవాలి అనిపించింది అందువల్ల ఒకనాడు చాలా పెందలాడై ముగించుకుని వంటకాలను పూర్వస్థానం నుండి ఉంచి ఆమె చాటును దాగి కూర్చుని దొంగ కోసం ఎదురు చూడసాగాడు కాసేపటికి ఒకనొక చండాలుడు ఆ అన్నాన్ని దొంగలించేందుకు వచ్చాడు వాడి ముఖము అత్యంత దీనంగా ఉంది రక్త మాంసాలు ఏమాత్రమూ లేకుండా కేవలం ఎముకల మీద చర్మం కప్పినట్టుగా ఉన్నవాడు అన్నార్థుడు అయిన ఆ చాలుడు వంటకాలను పోసాగాడు అతని హైన్య స్థితిని చూసి అప్పటికే కరుణాభరితమైన హృదయంతో ఉన్న బ్రాహ్మణుడు ఓ మహాత్మ కాసేపు ఆగవయ్యా ఆ అన్నాన్ని అలా వట్టిగా తినడం కష్టం ఈ నేతిని కూడా పట్టుకెళ్ళు అని నేతి ఝారీతో సహా అతని వెంట పడ్డాడు ఈ విప్రుడు తనను బంధించి రాజభట్లకు అప్పగించుతాడనే భయంతో ఆ చండాలుడు తీయనారంభించాడు ఈ బ్రాహ్మణుడు కూడా ఆ చోరిని వెనకాలే పరిగెత్తు అయ్యో నెయ్యి తీసుకుని వెళ్లి కల్పం తినవయ్య స్వామి అని అరుస్తూనే ఉన్నాడు అసలే అలసటగా ఉన్న చండాలుడు భయం వలన నేలనపడి మూర్చపోయాడు అతని వెన్నంటి వచ్చిన విష్ణుదాసుడు అయ్యో మూర్చపోయావా మహాత్మా అంటూ తనపై వస్త్రపు చెంగులతో ఆ చండాలునికి విసరసాగాడు ఆ సేవ వల్ల అతి శీఘ్రంగా కోలుకున్న చండాలుడు చిరునవ్వు నవ్వుతూ లేచాడు ఇతను విష్ణుదాసుని కళ్లకు శంఖ చక్ర గదార్జధారి పీతాంబరుడు చతుర్భుజుడు శ్రీవత్సలాంసితుడు కౌస్తుభాలంకృతుడు అయిన శ్రీమన్నారాయణుని వలె గోచరించడంతో అతగాడు తాత్విక భావావృతుడైపోయి అవాక్కుగా ఉండిపోయాడు ఈ భక్త భగవానుల సంగమ దర్శనార్థం ఇంద్రాదులెందరో విమానారోడు ఆ ప్రాంతానికి వచ్చారు విష్ణువు మీద విష్ణుదాసుడి మీద కూడా విరివాన కురిపించారు అప్సరసులు ఆడారు గంధర్వులు పాడారు దేవగణాల వందలాది విమానాలతో ఆకాశంతో నిండిపోయింది అనంతర ఆదినారాయణుడి విష్ణుదాసుని కృచ్చి కౌగిలించుకున్నాడు తన సారూప్యాన్ని ప్రసాదించి తనతో పాటే తన విమానం లెక్కించుకుని వైకుంఠానికి బయలుదేరాడు యజ్ఞవాటికలో ఉన్న చోళుడు గగనగాములైన బ్రాహ్మణ బ్రహ్మ జనకులిద్దరిని చూసి ఆశ్చర్యపోయాడు తక్షణమే తన ఆచార్యను పిలిచి ఓ ముద్గరముని నాతో వివాదం ఆడిన ఆ నిరుపేద ఇప్పుడు విష్ణురూపాన్ని పొంది వైకుంఠానికి వెళ్ళిపోతున్నాడు అమెత ఐశ్వర్యవంతుడనైన నేను యజ్ఞ యజ్ఞదానాలను చేస్తూ కూడా విష్ణు సాక్షాత్కారాన్ని పొందలేకపోయాను అంటే ఇక వైకుంఠం అసంగతమే కదా నేను ఎన్ని యజ్ఞాలు చేసినా బ్రాహ్మణులు కోరినంత దక్షిణలు సమర్పించినా కూడా ఆ శ్రీహరికి నా మీద వేషమైన కృప కలిగినట్లు లేదు దీన్ని బట్టి కేవలం భక్తియే తప్ప విష్ణు అనుగ్రహానికి మరో మార్గం లేదు ఈ యజ్ఞ యాగాది కర్మకాండలన్నీ అనవసరంగా భావిస్తున్నాను అని చెప్పాడు బాల్యం నుంచి యజ్ఞదీక్షలోనే ఉండడం వల్ల నిస్సంతుడైన ఆ రాజు తన సింహాసనం మీద తన మేనల్లుడికి స్వయంగా పట్టాభిషేకం చేశాడు సదా తత్కృతా విధివర్తిన ఆ కారణం చేతనే ఇప్పటికీ కూడా ఆ చోడ దేశాలలో రాజ్యాధికారాన్ని పొందడంలో రాజుల మేనల్లుళ్ళే కర్తలవుతూ వచ్చారు అనంతరం చోళుడు యజ్ఞ హోమగుండం దగ్గరికి చేరి ఓ శ్రీహరి త్రికరణ శుద్ధిగా నీ ఎందు భక్తిని నా ఎందు సుస్థిరం చెయ్యి తండ్రి అని ప్రార్థించి సమస్త సదస్సులు చూస్తుండగానే అగ్ని ప్రవేశం ఆచరించాడు అది చూసి కృద్ధుడైన ముద్గలుడు తన శిఖను పెరిక్కి వేసుకున్నాడు అది మొదలు ఆ గోత్రం ఈనాటికి విశిఖ పేరుతోనే వర్ధిల్లుతోంది హోమగుండంలో ప్రవేశించిన రాజును అందులోని అగ్ని నుంచి ఆవిర్భవించిన శ్రీహరి ఆదుకున్నాడు చోళుని ఆలింగనం చేసుకుని అతనికి తారూప్యాన్ని అనుగ్రహించి అక్కడి వారందరూ ఆశ్చర్యంగా చూస్తుండగానే తనతో వైకుంఠానికి తీసుకుని వెళ్ళిపోయాడు ఓ ధర్మదత్త అలనాడే ఈ విధంగా శ్రీహరి అటు విష్ణుదాసుని ఇటు చోడుని కూడా అనుగ్రహించి సాక్షాత్కారం ఇచ్చి తన వైకుంఠ ద్వారపాలకులుగా చేసుకున్నాడు కాబట్టి ఓ విప్ర విష్ణు అనుగ్రహానికి విష్ణు సాక్షాత్కారానికి రెండు విధాలుగా ఉన్న ఒకే ఒక్క మార్గం భక్తి మాత్రమే ఆ మార్గాలు రెండు ఒకటి ఆత్మజ్ఞానము రెండవది ఆత్మార్పణము అని ధర్మదత్తునికి బోధించిన విష్ణు పార్షదులు మౌనం వహించారు ఇంతటితో మనకు ఇరవై ఆరవ రోజు వారాయణం అవుతుంది ఎప్పట్లాగానే ఒక కృష్ణస్థుతి ఒక శివస్థుతి చెప్పుకుంది శివస్థుతి విశ్వేశ్వరాయవరణ కర్ణామృత पुरकान्तिधवलाय जटातराय दारिद्र्यदुःखदहनाय नमः शिवाय कृष्णस्तुति इलापतिपरञ्ज्योतिः यादवेन्द्रो यदूद्वहः वनमालीपीतवासाः पारिजातापहारकः गोवर्धनाचलोद्धर्ता गोपाल सर्वपालकः अजो निरञ्जनकामजनकः कञ्जलोचनः सर्वं श्रीशिवकृष्णार्पणमस्तु